సావిత్రి, చిచ్చి, నీ పేరే 1960.
బావా, నన్నేమైనా అంటే అని కానీ నా పేరునంటే నేను ఊరుకోను.
ఊరుకోపోతే నాకేంటి, నాకు నచ్చదు అంతే. ఏదో పెద్దోడు బలవంతం పెట్టారు కాబట్టి నీ మళ్ళీ తాళి కట్టాను, లేకపోతే ఈ గల్లీ బాబాకి మీరేం సరిపోద్దా?
అంటే నీ లెవెల్కి నేను ఎక్కువనా తక్కువనా?
నో డౌట్, తక్కువ, చాలా తక్కువ.
బావా, నన్ను అవమానిస్తున్నావు.
నిజం చెప్పాను. ఇంతటితో నీ చదువు ఆపు, నాతో పాటు కాలేజీ రాకు. అసలు నా ఫ్రెండ్స్కి తెలియకుండా నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వు నా క్లాస్మేట్గా ఉండాలని ప్రయత్నం చేయొద్దు.
నో, నేను నిన్నైనా వదులుకుంటాను కానీ కాలేజీని మాత్రం వదులుకోను.
నాకు ఇంకా పెళ్లి కాదని ఎంతోమంది అమ్మాయిలు నా వెంట పడుతున్నారు.
చూద్దాం బావా, చూద్దాం.
ఆ దేఖలేంగే ఏ గిల్లీ బాబాకి సవాల్. నేను కూడా. అరే టోపీ ఇట్రా.
ఏంటి లాగుతున్నా?
ఏట్రా ఆ అమ్మాయి వెనకాల ఫాలో అవుతున్నా ఏంటి?
ఆ అమ్మాయి బాగుంది కదన్నా, అందుకే లైటింగ్ కొడుతున్నా.
బాగుంటే లైటింగ్ కొట్టేస్తావా?
ఇక్కడ మాత్రం కత్తిలాగా ఉందన్న.
కత్తిలాగా ఉందా? కొట్టానంటే పగులుతూ నీ ముట్టి. వెళ్ళా
ఏంటి బావ అంతలా ఫీల్ అవుతున్నా? కొంప తీసి నీ చెల్లెలా?
చెల్లి నాకు కాదురా నీకు. వెళ్ళిపా.
వెళ్తానా
ఏయ్ అటు కదా ఏటో వెళ్ళా.
ఏ మామా, ఏ ముందేగా పోరి, ఇప్పుడు పోయిన పోరి. అబ్బాబ్బాబ్బా, ఏం ఫిగరే, ఏం పర్సనాలిటీ, నాకు బాగా నచ్చింది. పెళ్లి చేసుకుంటే గాపోనే పెళ్లి చేసుకుంటా, లైటింగ్ కొడితే గా పోరికే.
అంత బాగుందా?
అయ్యో, ఇక్కడ పెట్టుకుంటానే ఆ పోరిని.
ఇక్కడ పెట్టుకుంటా మరి పొట్ట ఏం చేస్తారా?
పుట్ట కోసమేనే.
ఇంకోసారి అమ్మాయిని చూసావంటే నీ కళ్ళు పీకేస్తాను.
నువ్వు కళ్ళు పీకేసినా సరే నేను వాసంతి లక్ష్మిలాగా ప్రేమిస్తానే.
అయినా ప్రేమిస్తావా?
ఆ వానా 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 నీలాకాశంలోన లా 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 లా.
అరే
వావ్. హారిక, త్రిషాకి నిషా ఎక్కిచ్చేలా ఉన్నా, కత్రినాకి కైప్ ఎక్కిచ్చేలా ఉన్నా, సూపర్ ఐషా టకియాలా ఉన్నా. హారిక చ తప్పుగా అనుకుంటుందేమో.
ఏయ్,
Harika, Harika, what is this? Please listen to me. Harika, control yourself.
Harika, Harika, please, Harika, Harika. నా ప్రేమను కోపంగాను లాలాలే లాలే లాలే.
8285. హలో, రా.
నేనా అండి?
దా.
నిన్న నిన్న ఇట్రా.
ఏంటి సంగతులు?
మా తమ్ముడి ఫీజు కట్టడానికి వచ్చానండి.
తమ్ముడు ఫీజు కట్టడానికి వచ్చావా?
హాయ్.
Very good. ఏ ఊరు మంది?
రావులపాలెం అండి.
రావులపాలెమా? Very good, very good. ఇప్పుడు తమ్ముళ్ళకి అన్నయ్యలకి రాగింగ్ చేయకూడదని ఇక్కడ ఏం బోర్డు లేదు కాబట్టి ఎవరైనా రాగింగ్ చేయొచ్చు.
లేదు.
అంటే నన్ను రాగి చేస్తారు ఇప్పుడు?
మేము అవును, మేము సీనియర్స్, నేను రాగింగ్ చేస్తాం.
ర్యాగింగ్ అంటే నీ చేత బట్టలు ఇప్పించము, జస్ట్ యాక్టింగ్ అన్నమాట.
అయితే పర్లేదండి, అయితే పర్లేదు.
మా అన్న ఎన్టీఆర్ డైలాగ్ చెప్పు.
అయ్య బాబు, నేను చెప్పలేనండి.
డాన్స్ వచ్చా?
హాయ్.
అయితే పాడతాను, డాన్స్ చెయ్యి.
అయితే మీరు పాడండి.
ఆకుచాటు పిల్ల తడిచే, కొంగు చాటు రైక తడిచే.
అది అంతే అంతే రోయ్, అదిరా.
అబ్బబ్బబ్బబ్బ, ఏం టాలెంట్ అన్న. ఇదా దా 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 దా, బాగా చేసావు, చాలా బాగా చేసావు. ఇప్పుడు మా అక్కినేని నాగేశ్వరరావులా చెయ్యి.
పాట పాడండి, నా కళ్ళు చెబుతున్నాయి.
తప్పకుండా. నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని, నా చేతులు చెబుతున్నాయి నీ విప్పలు కొట్టాలని. ఆహాహా, ఓహో.
బాగుంది.
ఇప్పుడు మా అన్న మెగాస్టార్ చిరంజీవిలా జై.
ఏ జిల్లా, ఏ జిల్లా, ఓ పిల్ల నీది ఏ జిల్లా.
హలో, మా జిల్లా ఏంటో మాకు తెలుసు కానీ ఇప్పుడు యాక్షన్ కింగ్ అర్జున్ లాగా చెయ్యి.
యాక్షన్ కింగ్ అర్జున అండి.
అయ్య బాబోయ్, అరే ఇది ప్యాంట్ కూడా ఇప్పేస్తాడే మరా. అయ్య బాబోయ్,
అబ్బో,
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
పిచ్చి పట్టిందా?
చచ్చిపోతాడు. వెళ్ళు వెళ్ళు. అయ్య బాబోయ్, ఈడు బాబు.
ర్యాగింగ్ చేస్తారట్రా?
వెళ్ళు వెళ్ళు. ఎందుకు గెలికావు?
నాకేం తెలుసు ఇలా కొడతాడని. యాక్షన్ కింగ్ అర్జున్ లాగా అంటే నన్ను చూసుకోవాలరా.
సరే బుక్ తీసుకో. అరే ఇటొద్దు, అటు వెళ్దాం పద.
సుబ్బిగా, I'm sorry Subbarao గారు.
అదేంట్రా పిలుపు మారింది?
మ్యాటర్ అట్లాంటిదిలే మరి. ఇంతకీ విషయం ఏంటంటే, మా అబ్బాయి కిరణ్ మీ అమ్మాయిని ఇష్టపడ్డాడు. మీ అమ్మాయి కూడా మా అబ్బాయిని ఇష్టపడినట్లయితే, పెళ్లి కూతురు తండ్రిగా నువ్వు కూడా అంగీకారం తెలిపినట్లయితే ఆలస్యం ఎందుకు, ఇద్దరిని కలిపి ముడిపెట్టేద్దాం.
ఏమ్మా నువ్వేమంటావు?
మీ ఇష్టమే నా ఇష్టం నాన్న.
శుభం. కిరణ్ చాలా బుద్ధిమంతుడు హారిక. ప్రే కోరి మా అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకుంటానంటే అంతకంటే ఇంకేం కావాలి? పైగా నేను ఎంత వెతికినా కూడా ఇంత మంచి సంబంధం తేలేదు. అలాగే కానీ
శుభస్య శీఘ్రం. అయితే వెంటనే ఓ మంచి రోజు చూసి నిశ్చయతాంబూలాల కోసం ముహూర్తం పెట్టేస్తే మీ ఆవిండి కూడా.
హలో ఆశ, మన ప్లాన్ సక్సెస్.
అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగిందిగా.
అవును ఆశ, మన వాళ్ళందరినీ తప్పించాను.
Very good.
అనుకున్న ప్రకారం మన వాళ్ళందరినీ పోలీసులు కోర్టుకు తీసుకెళ్తుంటే మధ్యలో మనం ఎస్కేప్ చేయించాం.
అలాగా?
స్టూడెంట్సా మజాకా?
మరి మన వాళ్ళు ఎటు పారిపోయారు?
నువ్వు థ్రిల్ అయ్యే చోటకి.
ఎక్కడికి?
ఎక్కడికంటే అది మాత్రం సస్పెన్స్, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ ప్లేస్ పేరు చెప్పాననుకో నువ్వు వండర్ అయ్యి థ్రిల్ అయిపోతావు.
అలాగా? ఎక్కడ ఉంటుందా ప్లేస్? ఏంటి,
బా
ఎలా వచ్చారు ఇక్కడికి?
గోడ దూకొచ్చాం.
బయట సెక్యూరిటీ ఉంది కదా.
పర్మిషన్ తీసుకొని వచ్చాం. చాలా చాలేవమ్మా, కంటపడకుండా వచ్చాం.
అవునా?
ఏం చేద్దాం, ఇంతకన్నా సేఫ్ ప్లేస్ లేదు కదా.
అవునరా.
ఓకే, ఇంట్లోకి వచ్చారు. ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ దాచాలి?
అది నీ ఇష్టం.
నా బెడ్రూమ్ కన్నా సేఫ్ ప్లేస్ లేదు.
అలాగే.
మనల్ని కాపాడింది ఆ దేవుడు కాదు, ఈ దేవత.
గది బాగుంది.
పైన నక్షత్రాలు ఉన్నాయి రోయ్, భలే అంటించారు. నాకు మాత్రం తెగ నచ్చేసింది. డే కూడా నైట్ లాగుంటది.
సర్లేరా.
మీకు నచ్చినా నచ్చకపోయినా ఇక్కడే ఉండాలి.
ఓ
ముందా డ్రెస్సులు విప్పేయండి. ఇవి వేసుకోండి.
ఓ ఇవైతే వేసుకుంటాం కానీ మీరు కాస్త బయటికి వెళ్తే.
సరే సరే, నేను వెళ్తాను.
నాకైతే ఈ లంగా
నాదిరా. ఇదిరా.
ఏదో ఒకటి వేసుకో, అమ్మాయిల బట్టలు గొడవే.
అబ్బా, ఈ లంగా జాకెట్లు వేసుకునే పరిస్థితి తీసుకొచ్చావు కదరా.
చోలీ కే పీచే క్యా హై, చోలీ కే పీచే. చోలీ కే పీచే.
ఈ పంజాబీ డ్రెస్ అదిరిందిరా.
రే, నేను ఈ డ్రెస్ ఏమో కానీ నువ్వు మాత్రం మీసాలు తీస్తే.
ఏంట్రా మన పరిస్థితి అయిపోయిందేంట్రా?
పాడు దగ్గరికి రాకు.
మా మాస్ లాగుండేవాడిని, ఇప్పుడు లక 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 అయిపోయాను.
ఇంత ఇబ్బంది పడుతున్నావుగా, పోనీ నా జీన్స్ ఇమ్మంటావా?
అమ్మ తల్లి వద్దు. చూడ్డానికి మగవాళ్ళ జీన్స్ ఆడవాళ్ళ జీన్స్ ఒకేలాగుంటాయి కానీ మధ్యలో తేడా వస్తుందమ్మా.
సరే, నీ ఇబ్బందులు నువ్వు పడు. ఇదిగో మీ అందరికీ చెప్తున్నాను, నేను వెళ్ళి మీకు డ్రెస్సులు తీసుకొస్తాను. సో మీకు నో ప్రాబ్లం. మీ అందరికీ భోజనం అంతా నేనే తీసుకొస్తాను. మీకేం కావాలన్నా నన్ను ఫ్రీగా అడగండి. చిచి, అన్నయ్య వచ్చినప్పుడు మాత్రం మంచం కింద దాక్కోవాలి, ఓకే?
ఇంతకీ ఆ సింహం ఎప్పుడు వస్తుందో?
అంటే మా అన్నయ్యేనా?
వేరే చెప్పాలా?
టైం అయింది.
అయ్య బాబాయ్ దాక్కోండి రాయ్.
అబ్బా,
హాయిగా ఉందిరా. ఒక్క నిమిషం సూతో తొక్కుతేనే చచ్చిపోతున్నాను రా. థర్డ్ డిగ్రీలో సూతో గుచ్చితే.
దొరికింది. చూడు ఆశ, ఇది చాలా సీక్రెట్ ఫైల్. నిన్న కనిపించకపోయేసరికి టెన్షన్ అయ్యాను. ఓకే.
ఏంటి అలా చూస్తున్నారు? మన బ్యాచ్ తప్పించుకుంది నేను ఒక్కడనే. అది కూడా నేను తప్పించుకోవాలని కాదు, మన బ్యాచ్ని ఎలాగైనా సరే సేవ్ చేయాలని తప్పించుకున్నా.
అవును, ఎలాగైనా తప్పించాలి. ఆశ, మన వాళ్ళు నిర్దోషులని మీ అన్నయ్యకు ఒకసారి చెప్పి చూస్తే. ఎన్ని చెప్పినా అన్నయ్య నమ్మడం లేదు.
ఇంతకీ మన బ్యాచ్ దగ్గర దొరికిన ఆధారాలేంటి? వాళ్ళకి దేని మీద డౌటు?
సతీష్ ఇంట్లో ఆయుధాలు దొరికాయట.
అదెలాగా?
సతీష్ వాళ్ళింటికి ఎవరైనా వచ్చి వెళ్లే వాళ్ళ?
మేమే వెళ్ళేవాళ్ళం. సెంట్రల్ మినిస్టర్ ఇంటికి సెక్యూరిటీ ఉంటుంది కదా, మమ్మల్ని అంటే గుర్తుపడతారు కాబట్టి లోపలికి ఎలా చేసేవాడు. అలాంటప్పుడు ఇన్ని ఆయుధాలు ఆ ఇంట్లోకి ఎవరు తీసుకెళ్ళాడబ్బా?
అంతేకాదు, సతీష్ సెల్ ఫోన్ నుంచి అంతర్జాతీయ మాఫియా వాళ్ళకి అవుట్ గోయింగ్ కాల్స్ వెళ్ళాయట.
ఫోన్లా? మాఫియా? నెవర్. మాలో ఎవడికి అలాంటి తప్పుడు ఆలోచనలు లేవు.
మరి ఆ సెల్ ఫోన్లో నెంబర్లు ఎలా వచ్చాయి?
సెల్ ఫోనా? గుర్తుకొచ్చింది.
ఏంటి చెప్పది?
పండా.
వాడెవడు, నీ ఫ్రెండా?
మరి అదే, వాడు మా అందరికి ఫ్రెండు. వాడు మా అందరి సెల్ ఫోన్లు వాడేవాడు.
అలాగా, అయితే మనం ఆ పండను పట్టాలి. ఇప్పుడు ఒక పని చేయాలి. మనం పండాపై అనుమానం వచ్చిందని తెలియకుండా బిహేవ్ చేయాలి. అప్పుడే పండా ఫ్రీగా మూవ్ అవుతాడు. అదను చూసి అతడిపై దాడి చేయాలి. అప్పుడే మన వాళ్ళని బయటికి తీసుకురాగలం.
అంటే ఈ ఆయుధాలు సప్లై చేసింది ఈ పండగడే ఉంటాడు. అయితే ఈ రోజు నుంచి వాడంటే షాడోలో ఫాలో అవుతా.
ఓకే, నీ వెనకాల మేముంటాం. Okay done. వేసుకో. మాస్.
ఏంటి మాసు? మాస్క్ ఒక పీస్ కూడా లేదు. ఇదా
పీస్ అడిగితే పీస్ పీస్ చేస్తాడు.
ఎవరు?
మా అన్నయ్య. ఏ సతీష్, పప్పేసుకో.
మా ఇంటి దగ్గర బావర్చి బిర్యానీ తినేమని హాయిగా.
కిరణ్ తిను మరి.
అబ్బా, నీకు వంట కూడా వచ్చా?
నసాపి తిను.
సర్లే.
ఆశా,
అన్నయ్య, అన్నయ్య, త్వరగా
ఆశా,
అన్నయ్య వస్తున్నా
ఆశా.
వస్తున్నానన్నయ్య.
ఓ, స్నానం చేస్తున్నావమ్మా, సారీ.
అమ్మయ్యా, పెద్ద గండం తప్పింది.
ఎంత కంగారు పడ్డామో తెలుసా?
హలో వెంకటేశ్వరరావు గారు, కంగ్రాచులేషన్.
Thank you.
చూడండి వెంకటేశ్వరరావు గారు, I'm very sorry. ఆ రోజు మీ కొడుకు గురించి తప్పుగా మాట్లాడాను. ఈ రోజు చెప్తున్నాను, మీరు మరొక జాతిరత్నాన్ని కన్నారు. మీ కిరణ్ తేజ దేశాన్ని సర్వనాశనం చేసే దేశద్రోహుల్ని పట్టించి మగాడనిపించాడు. అంతేకాక కిడ్నాప్ అయిన ఆశా సతీష్లను చాకచక్యంతో ప్రాణాలతో కాపాడాడు.
ఇలాంటి కొడుకులు కన్నా తల్లిదండ్రులుగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. Best of luck.
అది చూడరా.
నేటి యువతలో ఇంతటి తెగింపు, ధైర్యం కొరవడ్డాయి. ఈ దేశాన్ని అంతర్జాతీయ ముఠా నుండి కాపాడమే కాకుండా ఫ్రెండ్షిప్కు విలువిస్తూ నేటి యువతకు మీరిచ్చే అమూల్యమైన సందేశం ఏంటి?
యువకులంటే మజాక్ కాదు. నేటి యువత పోలీసు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు.
అంటే పోలీసులుంటే చాలంటారా?
సారీ, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. ఒక పోలీసులే కాదు, మా యువత తల్లిదండ్రులను గౌరవించడం, పెద్దల పట్ల ప్రేమ, వారి అడుగుజాడలు నడిస్తే ఏదైనా సాధించగలం.
సార్, మా మీడియా తరపున మీ తల్లిదండ్రులకు హ్యాట్స్ ఆఫ్.
సార్, మీరు నిజంగానే డేర్కింగ్ సార్.
Thank you, thank you.
నేను అప్పుడే చెప్పాను రా, ఆయన నమ్ముతేనా మా వాడు నిప్పు లాంటి వాడు.
రే, ఈ ఆనంద సమయంలో గిల్లి గజ్జాలు పెట్టుకునే గిల్లిగాడు ఉంటే చాలా సరదాగా ఉంటుంది. అన్నట్టు బావగారు, ఓసారి మీ సెల్లిటి ఇవ్వండి.
సెల్లా ఆ సెల్లు చేసిన గొడవ వల్లే కదా మా వాడెళ్ళి సెల్లో కూర్చోవాల్సి వచ్చింది.
ఏ?
కాబట్టి సెలబ్రేషన్ సమయంలో నువ్వు సెల్ విషయం ఎత్తావా, నీ చీటి చెల్లే.
అయ్యో బాబోయ్, అంత మాట అనొద్దురా, సరదాకైనా సెల్లు టాపికే అవుతుంది, సరేనా?